విజయవాడలో వేగా జ్యువెలర్స్ ఏజెంట్ చిట్టీలను కట్టించుకుని మోసానికి పాల్పడ్డారన్న వార్తలపై ఆ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ వనమా నవీన్ స్పందించారు. చిట్టీలు కట్టించుకుని పరారైన ముత్యాల శ్రీనివాస్తో తమకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. వేగా జ్యువెలర్స్కు ఎటువంటి ఏజెంట్లు లేరని, తాము ఎప్పుడూ చిట్టీలు కట్టించుకోలేదని అన్నారు. వేగా జ్యువెలర్స్లో కేవలం స్కీమ్స్ మాత్రమే ఉన్నాయన్నారు. హైదరాబాద్లోని వేగా బ్రాంచ్లో శ్రీనివాస్ మేనల్లుడికి వాటా ఉన్న మాట వాస్తవం అన్నారు. కానీ ముత్యాల శ్రీనివాస్తో ఎటువంటి లావాదేవీలు లేవని స్పష్టం చేశారు. అయితే ఈ ఘటనపై విజయవాడ సిపికి ఫిర్యాదు చేస్తామని, బాధితులకు న్యాయం చేయాలని కోరనున్నట్లు తెలిపారు.
జ్యువెలరీ అనే అతనికి అసలు ఏ బ్రాంచ్కి సంబంధం లేదు. కాకపోతే హైదరాబాద్లో మాకు బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్లో వాళ్ళ మేనల్లుడు ఒక 29 పైసలు వాటా అండి అతనికి, శ్రీనివాస్ అనే వ్యక్తి వాళ్ళ మేనల్లుడు. అంతేగాని విజయవాడలో కానీ కాకినాడలో కానీ ఏలూరులో పెట్టబోయే దాంట్లో కానీ అతనికి ఏ సంబంధాలు లేవు. శ్రీనివాసరావు గారి మేనల్లుడికి ఓన్లీ హైదరాబాదు జూబ్లీ హిల్స్ స్టోర్లోనే 29 పైసలు వాటా ఉందండి.
అది కూడా స్టార్ట్ చేసి 4 సంవత్సరాలే.
4 సంవత్సరాలు అయిందండి అది కూడా స్టార్ట్ చేసి. అంటే వాళ్ళ మేనల్లుడికి కూడా అతనికి కూడా మేము మాట్లాడటం జరిగిందండి. అతని ఆ మావయ్యకి అతనికి పెద్ద సంబంధాలు ఏం లేవని అతను చెప్పడం జరిగింది మాకు. అసలు శ్రీనివాసరావు అనే వ్యక్తిని మేము 1-2 సందర్భాల్లో మావయ్య అని తెలుసుకోవడం తప్పితే అతనికి మాకు ఎటువంటి లావాదేవీలు లేవు. అసలు శ్రీనివాస్ అనే వార్తను వాళ్ళది కొంతమంది వాడారు బాధితులు. మా పేరు శ్రీనివాసు వాడినట్టు మాకెక్కడ ఇంతవరకు ఇన్ని నెలల నుంచి చీటీలు కట్టేవాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా మాకు అతను మీ పేరు వాడుతున్నాడని కానీ, అందరూ విజయవాడలోనే ఉన్నాం, ఎక్కడో లేము. మేము వేరే ఊళ్ళో లేము, వాళ్ళు ఎక్కడో వేరే ఊళ్ళో లేరు. సత్యనారాయణపురానికి, గవర్నర్పేటకి, నందమూరి రోడ్డుకి పెద్ద దూరం ఏం కాదండి. ఎవ్వరూ వచ్చి మా దగ్గర మేము పలానా వ్యక్తికి చీటీ కడుతున్నాం, అతను మీ సంస్థకు సంబంధించిన వ్యక్తేనా అని ఎవ్వరు మమ్మల్ని అడిగింది లేదు. మేము అలాగా అనాథరైజ్డ్ చిట్స్ కట్టించుకోమండి. మేము కట్టించుకుంటే చిట్స్ మేము ఫోన్పే ద్వారా కానీ అకౌంట్ పే ద్వారా కానీ తీసుకుంటాము. మా ద్వారా ఒక బుక్ ఇస్తాము, ఒక రిసిప్ట్ ఇస్తాము. ఎటువంటి రిసిప్ట్లు అయినా ఉంటే దానికి మేము మాట్లాడతామండి. వేగా జ్యువెలరీ అనే అతనికి అసలు ఏ బ్రాంచ్కి సంబంధం లేదు.